ఏ రకంగా భారత ప్రభుత్వం నిర్వహించేటువంటి కార్యక్రమం ఇక్కడ ఏదైనా బీజేపీ జెండా కానీ బీజేపీ గుర్తు కానీ ఇక్కడ ఏమైనా పెట్టామా? చాలా అధికారపూర్వకంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పడము మరి అందరికీ తెలుసు. కానీ హైదరాబాద్ నగర పోలీసు ఇది ఒక పార్టీ కార్యక్రమంగా సర్క్యులర్ జారీ చేయడం ఏదైతున్నదో నేను వెంటనే హైదరాబాద్ పోలీసులకు క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇది పూర్తి స్థాయిలో చాలా దుర్మార్గంగా, ఇర్రెస్పాన్సిబుల్ గా వాళ్ళు తీసినటువంటి సర్క్యులర్ గా నేను భావిస్తా ఉన్నాను. అబ్సల్యూట్లీ ఇది Government of India programme. Absolutely స్వతంత్ర సమరయోధులకు నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం. అబ్సల్యూట్లీ ఇది భారత ప్రభుత్వం తరఫున ఒక పండుగ కార్యక్రమం. 75 సంవత్సరాల ఆకాంక్షల కోసం ఎవరైతే ఎదురు చూశారో వాళ్ళ ఆకాంక్షలను అమలు చేసేటువంటి కార్యక్రమం అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఇది భారత ప్రభుత్వం తరఫున హైదరాబాద్ పోలీసుల చర్యను తీవ్రంగా తీసుకుంటాము. దీనిపైన తదుపరి కార్యక్రమం నిర్వహిస్తామని కూడా మనవి చేస్తా ఉన్నాను.